హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఈరోజు అయితే నేను స్కూల్లో కొన్ని విశేషాలు అయితే చూపిస్తున్నానండి. మన చిన్నప్పుడు ఇట్లానే టీచర్ వాళ్ళు ఏమైనా చెప్తే ఏదో ఒకటి మనం చేస్తాం కదండి. ఇప్పుడు చూడండి, ఇది నాకు ఈ స్కూల్లో చాలా ముద్దుగా అనిపించింది, చాలా మెమొరబుల్. అంటే స్కూల్లో వర్క్ చేస్తున్నాను కదా, చాలా గుర్తుకొచ్చినాయి. సో అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది ఎంతమంది గుర్తుకొచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈరోజు నేను గోశాల నుంచి రిటర్న్ అవుతున్న టైంకి నాకైతే జున్ను పాలు ఇచ్చిర్రు గోశాల అక్కడున్న పాల వాళ్ళు. ఎందుకన్నా అంటే, లేదు ఇక్కడ మీరు ఈ కొద్దిగా సేవ చేస్తారు కదా, దాని గురించే ఏమనుకోకుండా తీసుకోండి, ఎందుకంటే జున్ను పాలు చాలా మంచిది ఆరోగ్యానికి అంటే సరేలే అన్న అని మిగతా వాళ్ళు బి అన్న తీసుకోవాలా అంటే, తీసుకో రవి నువ్వు తీసుకొని మాకు ఒక్కొక్కటి ఇచ్చేసా అంటే ముగ్గురమే అక్కడ సేవ చేస్తున్నాం. సో ముగ్గురము కంప్లీట్గా అక్కడే మమ్మల్ని బాగా గుర్తుపట్టి అని అనుకుంటున్నాను, ఎందుకో ఏమో. ఇంకో విషయం ఏంటంటే, నాకు జున్ను పాలు అంటే చాలా ఇష్టము. మొన్న నేను మాదాపూర్కి వెళ్ళినప్పుడు లంచ్ టైంలో జున్ను పాలు తిన్నాను. అంటే 100 రూపీస్కి ఒక చిన్న డబ్బా అంటే తీసుకున్నాను. తీసుకొని అది తినంగానే అలాగుంది టేస్ట్. ఇది మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఆల్రెడీ వరలక్ష్మికి చెప్తే కొద్దిగా బెల్లము, ఇంకొద్దిగా చక్కెర, ఎందుకంటే మొత్తం చాలా వరకు చాలామంది జున్ను పాలు అంటేనే ఎక్కువ శాతం బెల్లమే వేస్తారు. కానీ చక్కెర బి వేయడం ఏంటంటే కొద్దిగా వాళ్ళకి బి నచ్చాలి కదా. సో దాని గురించి సో నాకు అప్పుడు అనిపించింది, ఆహా మనము వరలక్ష్మికి ఆల్రెడీ అడిగినాను చేద్దామా జున్ను పాలు అంటే ఎట్లా చేయాలి అని అంటే, ఎట్లా చేయాలా, ఆల్రెడీ మనం అక్కడ ఉన్నాము, అక్కడ ఉన్నప్పుడు జున్ను పాలు అయితే చేసినాం కదా మర్చిపోయావా అంటే, అవును అన్నాను. సరే అట్లనే చేద్దామని అయితే నేను అప్పుడు డైరెక్ట్ జున్ను పెట్టేసి ఒక గడ్డలాగా అయింది. అంటే నాకైతే వచ్చు భయ్యా, ఫస్ట్ పాలు ఇప్పుడు జున్ను పాలు ఉన్నాయి కదా, దాంట్లో కొద్దిగా బెల్లం చక్కెర వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత అదంతా అరిగిపోయి ఆ జున్నులోనే కలిసిపోవాలి మొత్తం కంప్లీట్గా. ఆమె అయితే చూడండి జున్ను ఎప్పుడెప్పుడు తిందామా అని అనుకుంటా. మొత్తానికైతే ఆమె దంచేసి పక్కన పెట్టింది. ఇప్పుడు పాలన్నీ కలిపినా కదా కొద్ది కొద్దిగా అక్కడక్కడ బెల్లం బెల్లం ఉంది, అంటే చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి. సో దాన్ని అయితే మనం ఏం చేయలేం. దాన్ని అంతా ఇప్పుడు కంప్లీట్గా వడబట్టాలి. వడగడితేనే మనకు దాంట్లోనే, ఎందుకంటే బెల్లంలో కొద్దిగా కొన్ని రాళ్ళు వస్తుంటాయి, అవి చిన్నగా ఉంటాయి, తినేటప్పుడు మనకు చాలా ఇబ్బంది పడుతుంటాయి. సో అలాంటివి రాకూడదంటే ఇలా వడగట్టుకోవాలి. వడగట్టిన తర్వాత కొద్దిగా చూసుకోవాలి. చూసుకొని క్లిప్.
ఏందా?
మిరియాలు. అట్లా వడగట్టి అది చేసిన తర్వాత మా వరలక్ష్మికి ఎన్నో రోజుల నుంచి అడుగుతూనే ఉంది. ఏమని? ఇలా తిప్పుకోవాలి, మొత్తం అంతా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెమెడీ అనేది సెట్ అయిపోయింది. మమ్మీ, నీ కోసం జున్ను పాలు చేస్తున్నాను, నువ్వు మరి నా కోసం ఏం చేస్తావు? ఒక గ్లాస్ వాటర్ వేయాలి. వేసి
వేస్తే కొన్ని మమ్మీ.
కొన్ని వేస్తా, ఇంకా కొన్ని అర్ధపావు వాటర్ వేయాలి. వేసిన తర్వాత లోపటే ఇది ఉంది, ఇది పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇది తీసుకొని ఇక్కడ పెట్టేయాలి. అంటే దేనికి టచ్ కాకూడదు. సో దాని అయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే గ్యాస్ ఆన్ చేసి, మా వరలక్ష్మికి పని మీద పని పెంచుతున్నబ్బా, సారీ వరలక్ష్మి. ఇప్పుడు అంటించేసి ఇది తీసుకొని ఇలా పెట్టేసేయాలి. స్లిమ్లో పెట్టాలి, హైలో కాదు, స్లిమ్. ఒక 20 మినిట్స్ పెట్టాలి, అప్పుడు చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఫ్రెష్ అప్ అయినకి వెళ్తున్నా. Bye bye. ఏమైంది? జున్ను పాలు అవుతాయా కావా మమ్మీ లాస్ట్కి?
నీకే తెలుసు.
నువ్వైతే తింటున్నావుగా.
రాత్రి చింత చిగురు పచ్చడి చేసినాం కదా, అది వేడి వేడి అన్నంలో తింటే మంచిగా ఉంటుంది.
పుల్లగా అయిందా మమ్మీ?
కాదు.
మంచిగా చేసినావు. ఇదే మనసు పెట్టి చేస్తే ఏదైనా పని అవుతుంది. మనం మనసు పెట్టడమే చాలా కష్టం.
అందుకే వేడి వేడి కొంచెం అన్నం వేసుకొని.
తిను తిను తిను, వేడివేడిగా తిను. నన్ను నా మీద పరోటా, దోశ అన్నీ నా మీద వెయ్యి, సరేనా? ఎలా ఉంది? సుస్తున్నావు అంటూ ఏం పని చేయకు, పనుకో, సరేనా? రాత్రికి నాకేం చేయకు, రొట్టెలు ఉన్నాయి కదా, ఆ పచ్చడి ఈ పచ్చడి వేసుకొని తింటా.
ఎన్ని ఉన్నాయి రొట్టెలు?
మూడు ఉన్నాయి.
ఒకటి ఉంది.
తినేసినావా ఒకటి నువ్వు? ఏదో ఒకటి చేసి తినేస్తా కానీ వద్దు, ఏం చేయకు. నువ్వు చూస్తున్నప్పుడు ఏం చేస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఆ ఒక్క రొట్టె ఉంది కదా.
అది తిని కొంచెం.
కొంచెం అన్నం బి తినను నేను ఈసారి, గుర్తుపెట్టుకో. ఏందో ఏమో జున్ను పాలు ఇంచుమించుగా అర్ధగంట దాటిపోతున్నా, అర్ధగంట కావస్తుంది కదనే. ఇగో చూడండి ఫ్రెండ్స్, జున్ను పాలు ఈ విధంగా అయితే అయినాయి.
అయిందా ఇది?
అవుతుంది ఇంకా.
జరిగే.
ఎట్లా చూస్తున్నావు?
ఆ చాకేది?
చాక్ చాక్ తీసుకో, చాక్ తీసుకో. ఓడు, మెల్లగా ఓడు. ఏంది అంత మెల్లగా ఓడుస్తున్నావు? ఏ అట్లా చేయొద్దు.
ఆహా, నీళ్ళే ఉన్నాయి.
ఈ పిత్తిరి జున్ను పాలు చేయ అంటే ఐస్ క్రీమ్ కేక్ కట్ చేస్తుంది. ఇవి కొద్దిగా అక్కడక్కడ ఉంది, ఈ కొద్దిగా అయితే అయిపోయినట్టే జున్ను పాలు. అది తినడం కోసమే ఆగిన ఇంతసేపు తెలుసా.
నాకు ఎందుకో డౌట్ వస్తుంది దాని మీద.
డౌట్ వచ్చిన వాళ్ళకి
నువ్వు ఆ పచ్చడితోనే తిను, ఇది తినొద్దు.
సరే తిను. ఫైనల్గా అయితే జున్ను పాలు అయితే అయినాయి. నేను కొద్దిగా వాటర్ వేసినాను, సో అందుకు అది ఫ్రెండ్స్ టీ ఫిట్స్లో పెట్టి సాయంత్రం తిందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మా వరలక్ష్మి ఏమో మాట్లాడాలనుకుంటుంది. ఏం మాట్లాడాలనుకుంటున్నాను?
ఏం లేదు కానీ అరే నువ్వు
చెప్పు. ఆడ నుంచి ఈడికి ఎందుకు వచ్చినా తెలుసా?
ఎందుకు వచ్చినావు?
నువ్వేమో చెప్తావని.
ఏం లేదు కానీ జున్ను చేసినావు కదా మార్నింగ్, అయితే నేను తినను, అది ఎట్లనో ఉంది, మంచిగా రాలేదు అన్నా కదా, ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా 2 అవర్స్.
అవును చేసిన. అసలు జున్ను ఎంత టైం పట్టింది చెప్పు?
అయ్యే హాఫ్ అన్ అవర్ అన్నారు కానీ మాకైతే కరెక్ట్ 1 అవర్ పట్టింది చేయడానికి. దాంట్లో మిస్టేక్ ఏం చెప్పాలా, అందరూ జున్ను పాలల్లో కొన్ని పాలు కలిపి చేయాలి.
నేనేం చేసిన?
ఫస్ట్ టైం చేసినప్పుడు అట్లనే చేసిండు. ఈసారి ఏం చేసిండు, కొంచెం పిసినారి భర్తలాగా ఆలోచించి పాలెందుకు అవి ఉన్నాయి పాలే కదా అని నీళ్ళు పోసిండు.
కొన్ని నీళ్ళు ఎక్కువ వేసిన, అది జర పల్సగా అయింది.
అందుకనే జర లేట్ అయింది. కానీ ఫ్రిడ్జ్లో పెడితే మంచిగానే ఉంది.
టేస్ట్ బాగుంది. ఇప్పుడే వచ్చి తిన్నా.
నేను కూడా తిన్నా, వద్దొద్దు అనుకుంటున్నా, నేనైతే తినేసిన.
చా
అబ్బా సూపర్. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ నాకు కొన్ని రాని వంటలు కూడా చేసి తినిపిస్తాడు మా ఆయన, నిజంగా గ్రేట్.
నువ్వు చెప్పుకోవాలి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలా.
అందుకే
కానీ నేను బి ఆగు, నేను బి చెప్తా ఆగు.
ప్రతి ఇంట్లో భర్తలకి వంట రావాలి, వస్తే లేడీస్కి కొంచెం సేఫ్. మనకు చేత కానప్పుడు కూడా చేస్తారు మా ఆయన. అందరు ఏమో సంగతి నాకు తెలియదు కానీ మా ఆయన అయితే చేస్తాడబ్బా.
నాకు ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్, ఏం మాట్లాడాలో
అయ్యా నిజం చెప్తున్నా మమ్మీ, నువ్వు నాకు జ్వరం వస్తే నువ్వు చేయవా వంట?
అంటే.
ఇప్పుడు నాకు ఈ రోజు ప్రాణం బాగాలేదు, కొంచెం డల్గా ఉన్నా, ఎట్లనో ఉంది. ఆ?
ఇప్పుడు నువ్వు రొట్టెలు చేసుకుంటావు కదా పిండి విసుక్కొని.
ఆహా, ఈ వీడియో కోసం అందుక చెప్పేది, రొట్టెల కోసము, దోశల కోసము. దోశల పిండి ఉంది కదా, తినరా అదే.
ఇప్పుడు రొట్టెలు చేసుకుంటాడు. మార్నింగ్ అన్నం, బీరకాయ కూర, దోశలు కూడా చేసి టిఫిన్ తీసుకొని పోతాడు మా ఆయన.
ఫుల్ నేను కంప్లీట్గా డైట్ చేద్దామని లేదు, నేను కంప్లీట్గా డైట్ స్టార్ట్ చేసిన.
చాలా మంచోడు, వెరీ గుడ్ బాయ్.
సో మార్నింగ్ అయితే ప్రౌడ్స్ తింటున్నా, అది తిని కొద్దిగా జున్ను ఉండే ఈరోజు తిన్నా, రేపటి నుంచి ఆయనతో తిన్నాను. గింత ప్రౌడ్స్ తిని వెళ్ళిపోతా. అక్కడ గింతే రైస్, రైస్ ఇంతే, రెండు రొట్టెలు, ఇంతింత కర్రీ. కర్రీ ఎక్కువ తింటున్నా, రొట్టె ఎక్కువ తింటున్నా, రైస్ గింతే తింటున్నా. మొత్తం క్వాంటిటీ అంతా మార్చేస్తున్నా.
ఏమే బియ్యం మిగులుతాయి అంతే, మంచిదే.
బియ్యం మిలుగుడు. అరే మమ్మీ, నేను ఇంకా కొంచెం మనీ
అరే తినకు మమ్మీ, మనకి నెల 15 రోజులు, నెల 20 రోజులు వస్తుంది ఒక సంచి నాకు తెలిసి.
ఇను ఆగు ఫస్ట్. నేను ఇంకొన్ని రోజులు మిల్లెట్స్ తిందామని స్టార్ట్ చేసిన.
నాకు నేను
సో రైస్ కంప్లీట్గా తగ్గిద్దామని ప్లాన్ చేసుకుంటున్నా, ఎందుకంటే వెయిట్ లాస్ కావాలని ఎక్కువగా థింక్ చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే వెయిట్ ఎక్కువ కావడం వల్ల పని చేయలేకపోతున్నా నేను.
నువ్వు అంటావు, నువ్వు అంటావు కానీ చెయ్యలేవు. ఏదైనా మంచి ఫుడ్ కనిపిస్తే తింటావు. అయ్యా ఏం కాదులే అనేసి.
ఎంత తిన్నా కానీ పొద్దుగాలికి ఏదో ఒకటి.
మళ్ళీ ఇక అట్లా ఎట్లా అవుతారు?
లే లే లేదు, నేను ఖచ్చితంగా ఇప్పటి నుంచి నువ్వు ఏమైనా చెయ్యి, నేను మాత్రం బరాబర్గా ఎంత తినాలో అంతే తింటా.
ఏం చేయను, నేనేం చేయను. నాకు ఒక్కదాని మటుకు మంచిగా చేసుకొని
తిను.
ఇట్లా ఉంటేనే సూపర్.
ఈ మధ్య ఏమైందంటే పనులు సరిగ్గా లేవు, మెయిన్ రీజన్ అది. ఉన్న పనులు కొద్దిగా టైం పోయే లోపటికి ఏదో ఒక ప్రాబ్లం చెప్పి ఈరోజే వెళ్ళినాం పనికైతే. ఇంకో విషయం ఏంటంటే కొద్దిగా ఈ నెల నేను 20, ఈరోజు 20 తారీఖు కదా, ఇంటికి కిరాయి బి కట్టలేదు ఇంకా. ఇంకొక 5-6 డేస్ టైం ఉంది, అది నేను కట్టేస్తా. దాంతోపాటు వెనకాల దీని ఫోన్ ఈఎంఐ బి ఉంది, అదొక 5,000. <laughs>
నేను జాబ్కి పోతా.
ఎటు తిరిగి ఇప్పుడు 10,000 కట్టాలి. 1వ తారీఖు నేను బి బయటికి వెళ్ళేది ఉంది, కానీ ఎట్లనే
నేను జాబ్కి పోతా.
జాబ్ ఎందుకు మమ్మీ, ఓన్గా ఒక బిజినెస్ చేద్దామని డిసైడ్ అయినాము. సో మీ సపోర్ట్ నాకు కావాలని ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి, మనోళ్ళకి ఒక ఎంత పర్సెంట్ ఉంటుంది, 1% ఉంటుంది, 1% అయినా 2% అయినా నేనైతే ఇస్తాను భయ్య. ఇక లేడీస్ అయితే పిసినారోళ్ళు, ఎంత తెచ్చినా ఏం తెచ్చినా ఎందుకు ఇవ్వాలా అనే మాట ఇస్తావా ఇయ్యవా మా సబ్స్క్రైబర్లకి ఈసారి? చూడు, ఎప్పుడు సంపాదన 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 కాదు, మనం బి చేస్తూ ఉండాలి.
Okay okay.
ఖచ్చితంగా బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దామని ప్లాన్లో ఉన్నా. కొద్దిగా అన్ని రిక్వైర్మెంట్ అయితే బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే జాబ్ గురించి బి సర్చ్లో ఉన్నా. ఎందుకంటే వర్కులు బి సరిగ్గా లేవు కదా. మళ్ళీ వచ్చేది వర్షాకాలం, ఇంకా కొద్దిగా టైట్ ఎక్కువ అవుతుంది. అదేదో మొన్న ఒక అన్న కలిస్తే పొద్దుగాల ఏమైందంటే యోగాకి వెళ్తే
గోశాల.
గోశాల దగ్గర ఒక అన్నయ్యకి ఈ హ్యాండ్ అనేది పెయిన్ అయ్యి రాలేదు. సో ఇంకొక అన్నయ్య ఉండే, రవి ఎక్కడున్నావు అంటే అన్న వస్తున్నా అన్న అంటే వెళ్ళే లోపలికి అన్న ఇట్లా కుప్పల్లాగా చేసేసిండు. ఫోన్ అయితే ఎక్కువగా నేను యోగాకి అయితే తీసుకువెళ్ళను, ఎప్పుడో ఒకసారి. కానీ నిజం చెప్తున్నా, యోగా చేసేటప్పుడు నాకు ఈ 2-3 మంత్స్ సరిగ్గా బాడీ మొత్తం జామ్ అయిపోయింది, ఏది బి సరిగ్గా చేస్తలేను. ఇప్పటి నుంచైనా కొద్దిగా రిమూవ్ కావాలని అనుకుంటున్నాను. నువ్వేమని చెప్పాలనుకుంటున్నావా?
కొంతమంది గోసేవ చేస్తే ఏ ఆ కంపు పెండెత్తాల చీచీ వ్యాక్ వాసన అట్లా అంటారు.
పొద్దుగాల పూట నాకేమనిపిస్తుంది తెలుసా?
కానీ మనము గోమాత సేవ చేసుకుంటే మనకి అంత మనం చేసిన కొన్ని పాపాలు అందరు చేస్తారు. అంటే మేమేదో పాపాలు చేసినాము అందుకే సేవ చేస్తున్నాం అని కాదు.
నీకు పాపం పుణ్యం కాదు అయ్యా,
చాలా మంచిది గోసేవ.
ఒకటే చెప్తున్నా, పాపం పుణ్యం కోసం అయితే నేను చేస్తలేను, నాకు చేయాలనిపించింది చేస్తున్నాను అంతే. మీరు పాపం అంటే అన్న నీకు పాపం ఉందా లేదా, అన్న నీకు పుణ్యం కావాలని చేస్తున్నావా, ఇవన్నీ వద్దు భయ్యా. నాకు ఇష్టం, ఎందుకంటే నాతో పాటు తోటి ఇద్దరు మంది ఇద్దరు చేస్తారు, వాళ్ళతో పాటు నేను ఒక్కడినే అనుకుంటున్నా అంతే. అది ఇక ఇంకేం చెప్పాలి. ఈరోజు నాకు జున్ను పాలు ఇచ్చిర్రు.
అవును, దాంతో జున్ను ట్రై చేసినాం.
జున్ను ట్రై చేసినాం, జున్ను సక్సెస్ అయింది, బాగా తిన్నాం. ఇంకొద్దిగా ఉంది, ఇంకొక రోజు బి తింటుంది మా వరలక్ష్మి, టెన్షన్ ఏం లేదు. అది ఫ్రెండ్స్,
నువ్వే తింటావు.
లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
బాయ్.
అంతే, బాయ్.